ఆ అపవిత్రాత్మలు లోపలికి వచ్చి చేరడానికి కారణం ఎవరు? బయటికి వెళ్ళగొట్టాము ఏదో విధం చేత దేవుని మహా కనికరం చొప్పున ఆయన రక్షణ సువార్తను విని అంగీకరించి మనలో ఉన్న ప్రతి పాపాన్ని కడిగి వేసుకున్నాం. మనం అంగీకరించినప్పుడు ఆయన ఏం చేస్తుందంటే ఆయన రక్తము ప్రతి పాపాన్ని కూడా కడిగి వేస్తుంది. అప్పటిదాకా చేసిన ప్రతి దోషము, అపరాధము, పాపము, అది ఎంత గొప్ప పాపమైనా దాని అంతటిని ఆయన రక్తము కడిగి పరిశుద్ధపరుస్తుంది, పవిత్రపరుస్తుంది. ఊడ్చి అమర్చి మన హృదయాన్ని చక్కగా ఏ మలినం లేకుండా నీట్గా పెడుతుంది ఆయన రక్తము. అయితే ఇప్పుడు ఆ హృదయంలో ఎవరుండాలి? క్రీస్తు వారు ఉండాలి కదా. ఆయనను అంగీకరించాను అని అంటే ఆయన నా హృదయంలో ఆయనకు స్థానం ఇవ్వాలి, మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి, ఆయన నా జీవితాన్ని నడిపించాలి. కానీ అవి వచ్చి చూసినప్పుడు ఆయన లేడు లోపల. ఆయన ఉండాలి, ఆయన లేడు. ఎందుకు లేడు? ఈ అవకాశం కూడా మనమే ఇచ్చాం. మొదట్లో చాలా ఆత్మీయంగా ఉంటాం రక్షించబడినప్పుడు. ప్రార్థన చేసుకోవడంలో, సహవాసంలో గడపడంలో, వాక్యం చదవడంలో ఎంతో ఆత్మీయులముగా కనిపిస్తాం కదా. అప్పుడు ఒక ఉజ్జీవం మాదిరి మనం ఒక మండుతూ ఉంటాం. అప్పుడు మొదటలో మొదట్లో రక్షించబడిన మొదట్లో ఆయన పట్ల ప్రేమ చూపించడంలో ఎక్కడ ఏ సువార్త కూటమి జరిగినా ఎంత దూరమైనా వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాం. సంఘంలో ఏ కూడిక జరిగినా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. వాక్యం చదువుకోకపోతే ఉండబుద్ధి కాదు, ప్రార్థన చేసుకోకపోతే ఉండబుద్ధి కాదు. అలాంటి ఆత్మీయతలో నుంచి ఏం చేస్తున్నాం మనం? దినాలు గడిచే కొద్దీ, వారాలు గడిచే కొద్దీ, నెలలు గడిచే కొద్దీ ఆ ప్రేమ ఏమైపోతుంది? చల్లారిపోతుంది. మొదట ఉన్న రోషం ఉండదు, మొదట ఉన్న ఆత్మీయత ఉండదు. ఎలా సాధ్యమవుతుంది? మళ్ళీ తిరిగి నేనేం చేస్తున్నాను? రోజు రోజు నా హృదయములో వాక్యం చేత నింపుకోవలసిన నేను, రోజు రోజు ఆయన ఆజ్ఞ చొప్పున జీవించవలసిన నేను ప్రతిరోజు చేయాల్సిన పని ఇది. అలా చేయకుండా మెల్లమెల్లగా మెల్లమెల్లగా నా ఆత్మీయ జీవితం రోజుకు నాలుగు గంటలు గడుపుతూ ఉంటే అది కాస్త మూడు అవుతుంది, తర్వాత రెండు అవుతుంది, తర్వాత ఒకటి అవుతుంది, తర్వాత క్యాలెండర్ అవుతుంది కదా. ఏం చేస్తున్నాం? ఏ స్టేజ్కి వెళ్ళిపోతున్నాం? క్యాలెండర్లో వాక్యం చదువుకొని వెళ్ళిపోతూ ఉంటాం. ఆ స్థాయికి వచ్చినప్పుడు మనం క్రీస్తు వారు ఏ విధంగా లోపల ఉంటారు? ఆయన ఇక ఆ ఒక్క నిమిషము లేకపోతే ఆ ఐదు నిమిషాలు సమయం ఇస్తున్నప్పుడు, మిగతా వాటికి ఎక్కువ స్థానం ఇస్తున్నప్పుడు, మళ్ళీ చెత్తను చెదారాన్ని లోపల నింపుకుంటూ ఉన్నప్పుడు, ఈ లోకాన్ని లోపల నింపుకుంటున్నప్పుడు లోపల ఆయన ఎలా ఉండగలడు? అపవిత్రత ఉన్న చోట ఆయన ఉండగలడా? అపరిశుద్ధత ఉన్న చోట ఆయన ఉండగలడా? భావోద్రేగాలు, కోపము, ద్వేషము, అసూయ, స్వార్థము, మోసము, అబద్ధము, పగ, ప్రతీకారాలు ఉన్న చోట ఆయన ఏ విధంగా లోపల ఉండగలడు? మనం అనుకుంటున్నాం ఉన్నాడు లే అని, ఒట్టి అబద్ధం అది. అది సత్యం కాదు. ఏ వాక్యం సెలవిస్తుందిగా, వాక్యము మనకు ఆధారం. మన జీవితంలో ఒకవేళ మనం సరిచేయబడకుండా లోకం వైపు చూసే ప్రయత్నం చేసినా, లోకంలోని ఆలోచనలు, ఆశలు ఎప్పుడైతే మనం నింపుకునే ప్రయత్నం చేస్తామో, అపవిత్రత ఉన్న చోట పరిశుద్ధుడైన క్రీస్తు వారు ఉండలేరు. అపవిత్రత ఉన్న చోట ఎవరుంటారు? అపవిత్ర ఆత్మలే ఉంటాయి కదా. వాడు వచ్చి చేరాడు, క్రీస్తు వారు లేరు అక్కడ. మన ఆత్మీయత చల్లారిపోయింది. మన ఆత్మీయ జీవితం రోజు రోజుకి తగ్గిపోయింది. ఆయనతో గడిపే సమయం రోజు రోజుకి తగ్గిపోయింది. మొదట ఉన్న ప్రేమ మనకు లేదు.